వైశాఖ శుద్ధ చతుర్దశి స్మార్త మాధ్వ నృసింహ జయంతి, అలాగే వైశాఖ శుద్ధ చతుర్దశి వైష్ణవ నృసింహ జయంతి. ఈ నృసింహ జయంతి చాలా ప్రత్యేకమైనది. మరి నృసింహ జయంతి యొక్క విశిష్టత ఏమిటో పరిశీలిద్దాం. శ్రీమన్నారాయణ్ణి దశావతారాల్లో మొదటి నాలుగు సద్యోజాతాలు, అంటే గర్భవాసం లేకుండా కేవలం సంకల్ప మాత్రాన ఆవిర్భవించినటువంటి అవతారాలు. వీటిలో చివరిది నరసింహావతారం. దశావతారాల్లో నరజంతు మిశ్రమ రూపం ఇదొక్కటే. వైశాఖ శుద్ధ చతుర్దశి పర్వదినాన నృసింహావతారం ఆవిర్భవించింది. అవతరించినటువంటి తక్షణమే పాప వినాశనానికి, దుష్ట శిక్షణకు ఉద్యుక్తుడైనాడు నరసింహస్వామి. పగలు కాని రాత్రి కాని, నరుని వల్ల కాని, మృగం వల్ల కాని, ఇంట కాని బయట కాని, ఏ ఆయుధం వల్ల కాని తనకు మృత్యువు సంభవించరాదన్నటువంటి వరాన్ని పొందినటువంటి హిరణ్యకశిపునికి ఎక్కడా చిక్కకుండా, ఏ వరానికి ఎక్కడా భంగం కలగకుండా శ్రీమన్నారాయణుడు ఉగ్ర నారసింహుడై స్తంభం నుండి అవతరించి గడప మీద తన తొడల మీద ఆ రాక్షసుణ్ణి పడుకోబెట్టి తన గోళ్లతో చీల్చి సంహరించి ప్రహ్లాదుణ్ణి రక్షించినటువంటి మహనీయుడు. సృష్టి స్థితి లయాత్మక బ్రహ్మ విష్ణు రుద్ర సమన్వయ నారాయణ బ్రహ్మమే శ్రీ నృసింహుడు. జ్వాలామాలికలకు సంకేతమై జూలు వెలుగుతోంది. అగ్నిశిఖలుగా నాలిక తేజరిల్లుతోంది. పాలనేత్రం కలిగినటువంటి వదనంతో ఉన్న నారసింహుడు భక్తవక్షలావతారుడు. ఘోరమైనటువంటి సంసార వేదనల నుండి విముక్తిని కలిగించేటువంటి ఈ విష్ణు తేజాన్ని లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం అని స్తుతించారు ఆదిశంకర్లు. వైశాఖ శుద్ధ చతుర్దశి సంధ్యలో ఆవిర్భవించి తన ద్వంద్వాతీత స్థితిని, జగత్ వ్యాపకత్వాన్ని ప్రకటించినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహుని ఆరాధన భయ సంహరణం, అలాగే భవ సంతరణం సచ్చిదానందదాయకం.